Let us turn to the Gospel according to John 8th chapter and verse 12.
స్వభావంతో కాదు. యోహాను సువార్త 8వ అధ్యాయము,
I am the light of this world, and whosoever follow him who is light will never walk in darkness, but shall have the light of life.
యోహాను సువార్త 8:12, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను.
When you walk with him,
నీవు ఆయనతో నడిచినప్పుడు
you walk in the light of life.
నీవు జీవపు వెలుగులో నడుస్తున్నట్టు.
If you say you are a Christian
నీవు ఒక క్రైస్తవుడవు అని చెప్పుకుంటే,
and walking in sin,
పాపంలో నడిస్తే ఆ రీతిగా చెప్పి
you are not a real Christian at all.
నీవు నిజమైన క్రైస్తవుడవు ఎంత మాత్రం కాదు.
You must walk in the light of life.
నీవు జీవపు వెలుగులో నడవాలి.
Some of you people, they are hearing so many messages. They talk about grace, grace, grace.
మీలో కొంతమంది ఎన్నో వర్తమానాలను వింటూ ఉంటారు. వారు ఏం చెప్తారు అంటే అన్ని వేళలా కృప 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 అని కృప గూర్చి చెప్తారు.
That's how the many people, they don't know the real meaning of grace.
వారికి నిజంగా ఆ రీతిగా బోధించే వారికి ఆ కృప యొక్క నిజమైన అర్థము తెలీదు.
You are satisfied with those messages.
కానీ నీవు ఆ వర్తమానాలను విని ఎంతో సంతృప్తి చెంది ఉంటున్నావు.
They always say God is a loving God.
వారు అన్ని వేళలా దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అని చెప్తారు.
We know from the beginning He is a loving God.
మనకు ఆరంభం నుంచి తెలుసు ఆయన ప్రేమించే దేవుడే అని.
Also, there's grace in Him.
అలాగే ఆయనలో కృప ఉన్నది.
But they are diverting your mind.
కానీ వారు మీ యొక్క మనసులను త్రిప్పుతున్నారు.
You are not remembering this verse.
కానీ మీరు ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు.
You are not walking in the light of life.
మీరు ఈ జీవపు వెలుగులో నడవడం లేదు.
Many people in the last day, they come and say, we have prophesied in your name.
చాలామంది ఆ ఆఖరు దినాన వస్తారు, వచ్చి మేము నీ నామమున ప్రవచించాము అని అంటారు.
In your name we have cast out devils.
నీ నామమున మేము దయ్యములను వెళ్ళగొట్టాము, మేము ఎన్నో అద్భుతాలు చేశాము, మేము ఇది చేశాము, ఆ కార్యం చేశాము అంటారు.
We did many wonders. We did this and that. But what will Jesus say?
కానీ యేసుక్రీస్తు ఏం చెప్తారు ఆ దినాన?
Matthew 7th chapter
మత్తయి సువార్త 7వ అధ్యాయము
and verse 23.
23వ వచనము,
He says, I will then say unto you, you workers of iniquity, I never knew you.
నేను మిమ్మును ఎన్నడును ఎరగను,
I never knew you.
నేను మిమ్మును ఎన్నడును ఎరగను.
Now depart from me.
అక్రమం చేయువార్లారా నా యొద్ద నుండి పొండి, నా యొద్ద నుండి పొండి.
Depart, depart, depart from me. You cannot easily always Utter that word grace, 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 and deceive yourself and deceive many people.
అందును బట్టి మీరు అన్ని వేళలా ఈ రీతిగా కృప కృప అని పలుకుతూ మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, ఇతరులను మోసగించవద్దు.
You will be attacked by darkness.
నీవు చీకటి చేత బంధింపబడతావు.
You are not delivered from seeing ugly movies.
నీవు ఇంకా కూడా అపవిత్రమైన సినిమాల నుంచి విడుదల పొందలేదు.
You did not enjoy the deliverance from the power of the Lord Jesus.
నీవు యేసుక్రీస్తు యొక్క శక్తిని బట్టి ఇంకా పూర్తి విడుదలను కూడా నువ్వు అనుభవించలేదు.
You have not experienced the power of Holy Ghost.
పరిశుద్ధాత్ముని యొక్క అనుభవం అనేది నీకు ఇంకా లేదు.
You are just deceiving yourself.
కేవలం నిన్ను నీవు మోసగించుకుంటున్నావు.
You are going towards destruction.
నీవు నాశనానికి ఎదురుగా వెళ్తున్నావు.
The book of Hebrews,
హెబ్రీయులకు రాసిన పత్రిక
5th chapter
5వ అధ్యాయము,
and verse 9. Being made perfect, he became the author of eternal salvation unto all of them that obey him.
హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి నొందినవాడై మెల్కీసెదెకు క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
He will save them who obey him.
ఆయనకు ఎవరెవరైతే విధేయులై ఉన్నారో వారిని రక్షించాడు ఆయన.
You are still speaking lies,
నీవు ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉన్నావు, నీవు ఇంకా పాపంలో జీవించే ఉంటున్నావు,
still living in sin. You have not left your affairs.
నీ యొక్క సంబంధాలని కూడా నువ్వు ఇంకా విడిచిపెట్టలేదు.
You are so bold enough with the devilish boldness, you are going deep and deep into sin,
నీవు ఎంతో ఇంకా ఇంకా పాపంలో లోతుల్లోనికి వెళ్ళిపోవడానికి ఆ సాతానుకున్న ధైర్యం కలిగి ఉంటున్నావు.
thinking that God is love.
దేవుడు ప్రేమ కలిగి ఉన్నాడు కదా అని తలస్తూ ఉన్నావు.
He loves me.
ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు,
That is why He is keeping me.
అందుకొరకే కదా నేను ఇంకా జీవించే ఉంటున్నాను, కాపాడబడుతున్నాను అని తలస్తున్నావు.
You are the child of the devil.
కానీ నీవు అపవాది సంబంధివి, అపవాది కుమారుడు.
You are walking in darkness
నీవు చీకట్లో నడుస్తున్నావు.
and unnecessarily <clears throat> always thinking about grace and believing those who are preaching about grace and grace and deceiving people.
అయినప్పటికీ కూడా ఇంకా కృప కృప అని తలస్తూ ఇంకా ఆ రీతి అయిన వర్తమానాలను వింటూ నిన్ను నీవు మోసగించుకుంటున్నావు.
Are you lightly treating the word of God?
దేవుని వాక్యాన్ని తేలిగ్గా ఎంచుతున్నావా?
Disobeying the word of God?
దేవుని వాక్యానికి అవిధేయుడుగా ఉంటున్నావా?
You know that you are disobeying the word of God.
నీవు దేవుని వాక్యానికి అవిధేయత చూపిస్తున్నావని తెలుసు.
You are the child of the devil.
నీవు అపవాది కుమారుడవు, కుమార్తెవు.
You must know that you are walking in darkness.
నీవు చీకట్లో నడుస్తున్నావు అని నీవు గ్రహించాలి.
Whatever you do,
నీవు ఏది చేసినా కూడా
your conscience tells you that it is wrong.
నీ మనస్సాక్షి నీతో చెప్తుంటుంది అది తప్పు అని.
You are refusing the voice of your conscience.
నీ యొక్క మనస్సాక్షి చెప్పేటువంటి ఆ స్వరాన్ని నీవు దాన్ని అణిచివేస్తూ ఉన్నావు.
You are refusing to meditate the Word of God.
దేవుని వాక్యాన్ని ధ్యానించడాన్ని నువ్వు కేవలం నిర్లక్ష్యం చేస్తున్నావు.
When you get up in the middle of the night,
రాత్రికాల సమయంలో అకస్మాత్తుగా నువ్వు నిద్రలోంచి లేచినప్పుడు నీ మొబైల్ని తీసుకుంటున్నావు,
you take up your cell phone. That's all you know what to do. You call somebody.
లేదా నువ్వు ఎవరికి ఫోన్ చేయాలో వారికి చేస్తూ ఉన్నావు phone.
You are doing all these things.
ఈ విషయాలు అన్నీ చేస్తున్నావు.
You don't have any conscience that God is looking at your heart.
దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు అనేటువంటి మనస్సాక్షిని నువ్వు కలిగి లేవు.
You have become like a stone.
నీవు ఒక రాతి వలె అయ్యావు.
That's why the Word of God is not doing anything in your heart.
అందునిమిత్తమే దేవుని వాక్యము నీ హృదయంలో ఎలాంటి కార్యం చేయలేకపోతుంది.
You are not able to read the Word of God in the middle of the night.
రాత్రికాల సమయాల్లో నువ్వు దేవుని వాక్యాన్ని చదవలేకపోతున్నావు.
You have to meditate the Word of God.
దేవుని వాక్యాన్ని ధ్యానించాలి.
That's what the first Psalm 1 says.
అది కీర్తన మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాము.
You have to meditate the Word of God. Blessed is the man that walketh not in the counsel of the ungodly.
దుష్టుల ఆలోచన చొప్పున నడవని వ్యక్తి ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది.
And instead, you are sitting and conversing with the people who are so unclean.
దానికి బదులుగా నీవు ఆ యొక్క అపవిత్రమైన విషయాల గూర్చి మాట్లాడుకుంటున్న వారితో కూర్చుంటున్నావు, మాట్లాడుతూ ఉన్నావు.
You are sitting with those people.
నీ వారితో కూర్చుంటున్నావు.
The Word of God says clearly you should not sit with them.
దేవుని వాక్యం స్పష్టంగా నీవు అలాంటి వారితో కూర్చోవద్దు అని చెప్తుంది.
But you are sitting.
కానీ నువ్వు కూర్చుంటున్నావు.
You don't have the fear of God.
నీకు దేవుని భయం ఎంత మాత్రం లేదు.
You are standing with those persons. You are following those persons.
నీవు అట్టి వ్యక్తులను వెంబడిస్తూ ఉన్నావు.
You are bound by the devil.
నీవు సాతాను చేత బంధింపబడి ఉన్నావు.
At least now when you are hearing this word,
కనీసం ఇప్పుడైనా ఈ వాక్యం వింటున్నప్పుడు
you must know that you cannot escape the judgment of God.
నీవు దేవుని తీర్పును తప్పించుకోలేవు అని జ్ఞాపకం ఉంచుకో.
That is why stubbornness has taken hold of you.
అందునిమిత్తమే నీలో ఆ మొండితనం అనేది నిన్ను పట్టి పీడిస్తూ ఉంది.
You are a stubborn girl.
నీవొక మొండిదానవు,
You are a stubborn boy.
నీవొక మొండివాడవు.
How long you will be like this?
ఎంతకాలం ఇదే రీతిగా ఉంటావు?
How long you want to embrace sin without any fear of God?
దేవుని భయం లేకుండా ఎంతకాలము పాపాన్ని కౌగిలించుకొని ఉంటావు?
You think He is a long-suffering God, long-suffering God, long-suffering God.
నీవేమనుకుంటున్నావంటే దేవుడు దీర్ఘశాంతం కలిగిన దేవుడు కదా అంటున్నావు.
On the top of that, you are judging others also.
అందునిమిత్తమే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, కానీ దాన్ని గ్రహించకుండా దానికి బదులుగా నువ్వు ఇతరులను తీర్పు తీరుస్తూ ఉన్నావు.
You are quarreling with the others.
నీవు ఇతరులతో గొడవ పడుతూ ఉన్నావు, ఇతరులపైన అరుస్తున్నావు.
You are shouting at others. Instead of knowing your own heart,
నీ హృదయాన్ని నీవు గ్రహించడానికి బదులుగా,
instead of coming into the knowledge of Christ,
దేవుని యొక్క తెలివి జ్ఞానమును కలిగి ఉండడానికి బదులుగా,
instead of kneeling down and praying for mercy,
ఆయన ఎదుట మోకాళ్ళుని ఆయన కృప కొరకు వేడుకోవడానికి బదులుగా,
you are trying to forget the long suffering of Jesus.
నీవు యేసుక్రీస్తు యొక్క దీర్ఘశాంతాన్ని మర్చిపోవడానికి చూస్తున్నావు.
You are forgetting the mercy of Jesus.
ఆయన కృపను నువ్వు మర్చిపోతూ ఉన్నావు.
You are still going deep into sin.
ఇంకా నువ్వు పాపములో ఇంకా లోతులోనికి వెళ్ళిపోతున్నావు.
God is warning you.
దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు.
This is the right time to understand your own heart,
నీ హృదయాన్ని నీవు గ్రహించడానికి ఇదే సరి అయిన సమయము అని, నిన్ను నీవు తగ్గించుకోవడానికి కూడా.
to humble yourself.